Welcome to B six News. యాదగిరిగుట్టపై out sourcing ఉద్యోగుల చేతివాటం. కొండపైన ప్రసాద తయారీ కేంద్రం నుండి చింతపండు బస్తాలు చోరీకి యత్నం. కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు తెచ్చి కారులో తరలించడానికి యత్నం. పెట్రోలింగ్కు వచ్చిన పోలీసులను చూసి కారు, చింతపండు బస్తాలను వదిలేసి పారిపోయిన సదరు ఉద్యోగులు. పది చింతపండు బస్తాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఘటన అనంతరం చోరీకి యత్నించిన ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పట్టుకున్న పోలీసులు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల చేతివాటం వెనుక ఆలయ ఉన్నతాధికారుల హస్తం ఉందని అనుమానాలు. ఆలయానికి భద్రత కల్పిస్తున్న ఎస్పీఎఫ్ పోలీసుల నిర్లక్ష్యమే ఘటనకు కారణమంటున్న భక్తులు.
రైట్.
యాదగిరిగుట్ట కొండపైన దొంగలు దొంగలు ఊర్లు పంచుకునే విధంగా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అర్ధరాత్రి సుమారు ఒక పది పది చింతపండు బస్తాలు దర్జాగా దోపిడికి ప్రయత్నిస్తుంటే ఈ యొక్క పోలీస్ సిబ్బంది వారిని రిటర్న్ గా పట్టుకోవడం జరిగింది.
యో
అయితే సురక్ష పేరుతో వీళ్ళు రిక్రూట్మెంట్ చేసిర్రు.
చేది
అయితే ఆ రాత్రి ఆ వాహనం పైకి ఎట్లొచ్చింది, ఏ విధంగా దొంగతనం చేసిర్రు, మరి దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి సెక్షన్ లో ప్రతి ఒక్క తాళం చేయి ఓపెన్ చేసి ఉంది.
ఏం అలవాటురా కిందకి సెల్లు
మరి దొంగతనం ప్రయత్నం చేసేవాడు మరి తాళం అలవాటుకుని దొంగతనం చేయాలి, మరి తాళాలు ఎట్లా ఓపెన్ చేసి ఉన్నాయి అంటే ఇక్కడ స్పష్టంగా పై అధికారుల పాత్ర అనేది కనిపిస్తుంది.
కిందకి.
మరి ఈ యొక్క గోదాంలో ఎక్కడ కూడా సీసీ కెమెరాలు పనిచేస్తలేవు. మరి వాంటెడ్లు బంద్ చేసిరా లేక లేవా అవి? దీనిపైన పూర్తి విచారణ జరపాలి. కేవలం కంటి తుడుపు చర్యగా చిన్న చిన్న ఉద్యోగులను సస్పెండ్ చేసి మేము చేను దులుపుకోవడం అంటే మాత్రం ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదు. దాంతో పాటు కొండ కొండపైకి మొత్తం ఐదు వేల కెమెరాలు ఇప్పటికి మనకు అప్రూవల్ అయినా కూడా మరి కెమెరా ఫిట్టింగ్ జరుగుతలేరు. మరి ఏ అధికారి యొక్క కెమెరాలను ఆపుతుండు? ఈ విషయం కూడా మాకు పూర్తిగా కావాలి. దాంతో పాటు మేము గతంలో దేవస్థానంలో జరుగుతున్న ఎన్నో అవినీతి ఆరోపణలు పైన మేము ఫిర్యాదు చేసినా కూడా ఇలాంటి వాటి చర్యలు లేవు. ఎందుకు చర్యలు లేవు అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అవినీతి అనేది ప్రతి ఒక్క దాంట్లో అవినీతి అనేది ఉంది. ఇది దొంగతనం కాదు, ఇది కావాలని అధికారులు దర్జాగా స్వామివారి సొమ్మును కాజాలనే ఉద్దేశంతో వీళ్ళు ఎత్తుకోయే ప్రయత్నం చేసి తప్పితే దొంగతనం అంటే మొత్తం పలగొట్టి తాళాలు ఒకటి తీసుకుని పోవాలి, అట్లా ఏలే. కాబట్టి ప్రతి ఒక్క అధికారి పాత్ర దీంట్లో ఉంది. దీంట్లో పూర్తి నిజాలు బయటికి రావాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క యువ ముట్టడి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.